హాయ్ హలో ఫ్రెండ్స్, ఇక్కడ ఇసుక బండి లాగుతున్న ఎద్దులైతే అమ్మకానికి ఉన్నాయి. ఇవి వచ్చేసి నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో ఉన్నాయి. వీటి సైజు వచ్చేసి యాభై తొమ్మిది ఉన్నాయని రైతన్న చెప్పడం జరిగింది. ఇంకపోతే వీటి ధర విషయానికి వస్తే లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, బాగా గట్టిగానే లాగుతున్నాయి ఎద్దులైతే, చాలా బాగా వెళ్తున్నాయి, చాలా స్పీడ్గా కూడా ఉన్నాయి. ఎవరికైనా ఎద్దులు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న రైతు నెంబర్కి అయితే కాల్ చేయండి. రైతన్న వీటి గురించి అయితే పూర్తి వివరాలు అయితే అందిస్తాడు. అదేవిధంగా మీ దగ్గర ఉన్న కోడెదూడలు కానీ ఎద్దులు కానీ ఆవులు కానీ అమ్మకానికి పెట్టాలనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మన ఛానల్ నెంబర్కి అయితే కాల్ చేయండి. నేను మీతో మాట్లాడి ఈ విధంగా అయితే వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి.